హోమ్ లో ఉంటున్న పొట్నూరు సాయి రోహిత్ లివర్ ప్రాబ్లంతో బాధపడుతున్నాడు కాబట్టి అతని ఆరోగ్యం బాగుండాలి, ఆపరేషన్ సక్సెస్ అవ్వాలని మనం అందరం కోరుకుంటూ ఈ వజ్రకవచాన్ని చదివాం. హరే శ్రీనివాస. మన శ్రీ లక్ష్మీ నరసింహ కోలాట భజన బృందం నరసన్నపేట. హరే శ్రీనివాస.
సర్వత్ర సర్వకార్యేషు మంగాభాజానిరీశ్వరः పాలయేన్నామకం కర్మ సాఫల్యం న ప్రయస్యతు. ఏతద్వజ్రకవచం మవేద్యం వెంకటేశ్వరः సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుం తరతి నిర్భయः. నారాయణ పరబ్రహ్మ సర్వకారణకారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణం రక్షతు మే హరి. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమాపాయ దేహం మే వెంకటేశ్వరः. సర్వత్ర సర్వకార్యేషు మంగాం వాజానిరీశ్వరः పాలయేన్నామకం కర్మ సాఫల్యం న ప్రయచ్చతు. ఏతద్వజ్రకవచం మవేద్యం వెంకటేశ్వరः సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుం తరతి నిర్భయः. నారాయణ పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షో పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణం రక్షతు మే హరి. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమాపాయ దేహం మే వెంకటేశ్వరः. సర్వత్ర సర్వకార్యేషు మంగావాజానిరీశ్వరः పాలయన్నామకం కర్మ సాఫల్యం న ప్రయచ్చతు. ఏతద్వజ్రకవచం మవేద్యం వెంకటేశ్వరः సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుం తరతి నిర్భయः. నారాయణ పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్ష పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణం రక్షతు మే హరి. ఆకాశరాట్ సుతానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమాపాయ దేహం మే వెంకటేశ్వరः. సర్వత్ర సర్వకార్యేషు మంగం వాజానిరీశ్వరः పాలయేన్నామకం కర్మ సాఫల్యం న ప్రయచ్చతు. ఏతద్వజ్రకవచం మవేద్యం వెంకటేశ్వరः సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుం తరతి నిర్భయः.